మనలో ఒక లక్ష్యం కోసం పనిచేసే చాలామంది లక్ష్య సాధన కోసం పరిగెత్తి పరిగెత్తి అలసిపోయి చివరికి ఒకరోజు మనసులో మనలో మనమే ఒక ప్రశ్న వేసుకుంటాం. ఎక్కడికి ఈ పరుగు? ఏం సాధించడానికి ఈ పరుగు? దేనికోసం ఈ పరుగు అని. కానీ జీవితం అంటే ఒక నిమిషం ప్రయాణం చేసి ఒక స్టాప్ దగ్గర దిగి నిలిచిపోవడం కాదు. అది ఏ స్టాప్ లేని నిరంతర ప్రయాణం. మనం కోరుకున్నా కోరుకోకపోయినా, కావాలనుకున్నా వద్దనుకున్నా ఆ ప్రయాణం మనని నిరంతరం ముందుకు లాగుతూనే ఉంటుంది. అలాంటప్పుడు ఎప్పుడో ఒకరోజు మనకు అనిపిస్తుంది, దేనికోసం ఈ అన్వేషణ? ఎవరి కోసం ఈ వేట? సమాజం కోసమా? ఇంటి వాళ్ళ కోసమా? లేదా నాలోని అహంకారాన్ని సంతృప్తిపరచడం కోసమా? కానీ మనిషి పరుగు అవసరాల కోసం మొదలవుతుంది. అలా అవసరాల కోసం మొదలైన పరుగు క్రమంగా అలవాటుగా మారిపోతుంది. ఆ అలవాటులో చివరికి మనని మనమే కోల్పోతాం, మన ఆనందాన్ని కోల్పోతాం, మన శాంతిని కోల్పోతాం. అలా మన జీవితంలోని కొన్ని మలుపులు మన ఆశలను పరీక్షిస్తాయి. అప్పుడు విధి మనని చూసి నవ్వుతుంది. కొన్నిసార్లు గతం మనపై అరిచినట్టుగా అనిపిస్తుంది. అప్పుడు మనం దిక్కుతోచని దారుల్లో పడిపోతాం. అయినా కూడా మనం మన పరుగుని ఆపం. ఎందుకంటే మనలోని ఒక ఆశల పల్లకి మనని నిరంతరం ముందుకు లాగుతూ ఉంటుంది. ఆ ఆశ మనల్ని ముందుకు నడిపిస్తుంది. కానీ మనలోని ఆశల పల్లకీకి తెలియదు ఆ పల్లకి ఎంత బరువుందో. అలా ఆశల పల్లకీని మోస్తూ ముందుకు నడిచే పాదాలకు ప్రతి అడుగులో నొప్పి, ప్రతి మలుపులో వచ్చే కన్నీరు మౌనంగా భరిస్తూ ముందుకు కదులుతూ ఉంటాయి మన పాదాలు. అలా కొన్ని రోజులు నడుస్తూ నడుస్తూ మనలో మనమే కరిగి మనలో మనమే కన్నీరు కారుస్తాం. కానీ బయటకి నవ్వుతాం, లోపల మాత్రం ఏడుస్తాం. అది శబ్దం లేని రోదన, మనం తప్ప ఎవ్వరు వినలేని శబ్దం. కానీ ఇక్కడే మన జీవితంలో ఒక అద్భుతం జరుగుతుంది. మన పరుగుకి పాదాల్లో రక్తం ఎండిపోయి మన గుండె భారంగా ఉండగా ఒకరోజు అనుకోకుండా దూరంగా మనం చేరవలసిన గమ్యం కనిపిస్తుంది. ఆ క్షణం, అలా కనిపించిన క్షణం మనలోని బాధల గోడలు కూలిపోతాయి. మన సాహసం, మన కష్టం, మనలో మనమే చూడని ఒక బలం, ఇలా అన్నీ వచ్చి మన ముందు నిల్చొని మనకు సలాం చేస్తాయి.
అప్పుడు మనకు అనిపిస్తుంది, ఏ పరిస్థితి మనని ఆపలేదు, అందుకే నన్ను ఇక్కడ నిలబెట్టింది నేనే అని. అప్పుడు ఒక్కసారి ఆగి వెనక్కి చూసుకుంటే మన ప్రయాణమంతా కథలా అనిపిస్తుంది, కథలా కనిపిస్తుంది. ఎప్పుడో అక్కడ ఏడిచిన చోటు ఈరోజు మన బలానికి సాక్ష్యమవుతుంది. ఎప్పుడో జరిగిన ఓటమి ఈరోజు మన జ్ఞానానికి గురువుగా పనిచేస్తుంది. మన గతం ఎంత చెడుగా ఉన్నా అది మనల్ని నడిపించడానికి, మనని మలచడానికి, మనని బలపరచడానికి వచ్చిన పరీక్షగా అనిపిస్తుంది. ఇప్పుడు నువ్వు విజేతవి, నువ్వు జీవితాన్ని గెలిచిన వాడి. ఈ జీవితం నీ మార్గాన్ని ఆపలేదు, నీ నడకను ఆపదు. నువ్వు ఆగకుండా నడిచావు, అందుకే ఇక్కడి వరకు వచ్చావు. కాబట్టి నీ ప్రయాణం ఎంత కష్టమైనదైతే అది నీ గమ్యపు విలువను అంత పెంచుతుంది. నీ కన్నీరు నీ బలాన్ని పెంచుతుంది. నీ గాయాలు నీ గురువులవుతాయి. నీ గతం ఒక కథ అవుతుంది, కానీ నీ భవిష్యత్తు ఇంకా అది నీ చేతుల్లోనే ఉంది. జీవితం అనేది ఒక పరుగు, కానీ ఆ పరుగు చివర్లో నీ ఎదుగుదల ఉంటుంది. కాబట్టి నడిచే నడక కష్టంగా అనిపించినా ఆగిపోకు. ఒక్క అడుగు, ఇంకో అడుగు, ఇలా నడుస్తూనే ఉండు. ఎందుకంటే అలా నడిస్తే నీ గమ్యం దగ్గరవుతుంది. నీ ప్రయాణమే నీ కథ, దాన్ని నువ్వు మాత్రమే గొప్పగా రాయగలవు. ఆగిపోవడం కాదు, మారటం నేర్చుకో, సాగిపోవటం నేర్చుకో. ఇదే నీ జీవితం, ఇదే నీ శక్తి, ఇదే నీ విజయానికి మొదటి మెట్టు.